నేను ఇవాళ స్వీట్ చేయబోతున్నానండి, saggubiyyam semiya payasam అనమాట. దాని సేమియా కావాల్సిన ఐటమ్స్ ఏం కావాలో చూద్దాం. ఫస్ట్ నేనైతే ఒక గ్లాసున్నర saggubiyyam అండి వాటర్లో వేసి ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. పక్కన పెట్టానండి నానబెట్టి. మళ్ళీ వాటర్ వేసాను. ఇందులో గంటన్నర నానబెట్టాలి. ఒక ప్యాకెట్ పాలు తీసుకున్నాను. ఇది యాలక్కాయ పొడి అండి, యాలక్కాయ పౌడర్ చేసి పెట్టేసుకున్నా. పంచదార, జీడిపప్పు, నెయ్యి అండి, కిస్మిస్, ఇంకా సేమియా, ఇవన్నీ ఆ నెయ్యిలో వేపుకోవాలి. కావాల్సిన పదార్థాలు అయితే ఇవి. saggubiyyam నానబెట్టాను కదా, ఇవి ఉడకబెట్టుకోవాలండి. వేడి నీళ్ళు కాచుకున్నాను నేను, ఇంకా తొందరగా అవుతుంది కదా అని వేడి నీళ్ళలో నేను ఇప్పుడు అది వేసేస్తాను అన్నమాట. saggubiyyam తొందరగా ఉడుకుతుందని చెప్పి ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. నానబెట్టుకున్న saggubiyyam అంతా కూడా ఇందులో వేసుకోవాలి ఆ వేడి నీటిలో. మనం నానబెట్టామనుకోండి saggubiyyam తొందరగా ఉడికిపోయిద్ది అనమాట, ఎక్కువ టైం తీసుకోదు. ఆ saggubiyyam ఉడికేలోపు మనము ఇవన్నీ తీసుకున్నాం కదండి, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇవన్నీ ఈ నేతిలో వేసుకుందామండి. ఇది కడిగాం కదా, ఇందులో మనం ఫస్ట్ జీడిపప్పు వేసుకుందామండి.
లైట్గా కలర్ మారినాక తీసేసుకున్నామండి. ఇలా పక్కన పెట్టుకోవాలండి వేయించుకొని. వెంటనే ఇందులోనే కిస్మిస్ కూడా వేసుకున్నాం. ఇలా వేపుకోవాలండి. ఇదిగోండి, ఇలా లైట్గా కలర్ వస్తే చాలండి. వెంటనే తీసేసుకోవాలి, మళ్ళీ మాడిపోతాయి వెంటనే. తర్వాత సేమియా కొంచెం తీసుకున్నానండి. ఎక్కువ saggubiyyam ఎక్కువ ఉండేలాగా, సేమియా తక్కువ ఉండేలా తీసుకున్నానండి నేను. సేమియా కూడా ఇట్లాగే లైట్గా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొంచెమే తీసుకున్నాను, ఒక 50 గ్రాములు ఉంటుందేమో సేమియా. saggubiyyam ఎక్కువను సేమియా తక్కువ తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలా వేగితే చాలు. ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇలా చాలండి. చక్కగా మంచి కలర్ వచ్చినాయి కదా. ఇట్లా ఇలా వేయించేసుకోవాలి మొత్తం. ఇటు పాలు చెప్పే కదండి, పోసేసుకోవాలి, కాసుకోవాలి. పాలు బాగా కాగే వరకు వెయిట్ చేద్దాం. పాలు కాగుతున్నాయండి. ఈలోపు మనం saggubiyyam పెట్టుకున్నాం కదా, చూసారు ఎంత తొందరగా ఉడుకుతున్నాయో.
డైరెక్ట్గా అలా ఉడకబెడితే చాలా లేట్ అవుతుంది. మనం అలా నానబెట్టి ఉడకబెట్టడం వలన తొందరగా అసలు ఒక్క 5 నిమిషాలు నేను అవన్నీ వేయించుకునే వరకే టైం పట్టిందనమాట. అంత సింపుల్గా saggubiyyam ఉడికిపోతాయి. పాలు కాగుతున్నాయండి, ఇప్పుడే పొంగు వస్తున్నాయి. ఇందులో మనము సేమియా వేయించుకున్నాం కదండి, ఈ సేమియా ఇందులో వేసేద్దాం. పాలల్లో ఉడకపెట్టుకోవాలి సేమియాని. మనం నేతిలో ఉడకబెట్టాం కదా, వేయించుకున్నాం కదా, అదనమాట ఇది. కలర్ ఏంటి అట్లా అయిందో అనుకోమాకండి. మనం సేమియా నేతిలో వేయించుకున్నాం కదా, జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ వేయించుకున్నాం కదా, అది కూడా అందులో వేసాను అనమాట. బాగుండిద్ది, ఫ్లేవర్ బాగుండిద్ది, నెయ్యి కదా. ఇది సేమియా ఉడుకుతుంది కదండి, కొంచెం ఇంకా ఉడకాలి. మనము saggubiyyam కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో కలిపేసేద్దామండి. saggubiyyam కూడా సేమియాలో కలిపేద్దాం, రెండు కలిసి ఉడుకుతాయి. ఈ పాలల్లో ఇది కూడా వేసేసుకుందాం, saggubiyyam కూడా. సేమియా ఇంకొంచెం ఉడకాలండి. ఈ రెండు కలిపి ఉడకబెడదాం. ఇప్పుడే మనము ఇందులో షుగర్ కూడా వేసేసుకుందామండి. అప్పుడు బాగా సేమియా కానీ సగ్గుబియ్యానికి కూడా కలిపి ఉడుకుతూ ఉంటుంది కదా, బాగుంటుంది. షుగర్ కూడా వేసేద్దామండి. ఇప్పుడు ఉడికింది కదండి, నేను యాలక్కాయ పౌడర్ వేస్తున్నాను ఇందులోనే. యాలక్కాయ పౌడర్, పంచదార మీరు స్వీట్ ఎంత తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి.
నేనైతే ఒక 6 స్పూన్లు వేసానండి. ఇది చిన్న స్పూన్, ఇది 6 స్పూన్లు వేసాను. అది మొత్తం యాలక్కాయ కదండి, అందులో కూడా షుగరు యాలక్కాయ కలిపి పౌడర్ చేసింది అనమాట. అంత యాలక్కాయ పొడి వేసాను అనుకోవద్దు. మొత్తం కలుపుకోవాలి. ఒక్క నిమిషం అలా ఉంచేసి దింపేసుకోవచ్చు. ఇంకా ఆ పంచదార కరుగుతుంది కదా, అంతేనండి. ఒక 5 నిమిషాలు అట్లా ఉంచుదాం. ఉడికిందండి. స్లోలో పెట్టుకోండి. ఇప్పుడు కిస్మిస్ వేయించుకున్నాను కదా నేతిలో, ఆ కిస్మిస్ జీడిపప్పు ఇందులో కలిపేసేద్దామండి. కలిపేసి మన వాళ్ళకి కప్లో పెట్టిద్దాం. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. నేను ఇవాళ టేస్ట్ చేస్తాను. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సరే, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. మీరు కూడా ఇట్లా సింపుల్గా చేసుకొని హ్యాపీగా తినేసేయండి. టేస్ట్ చూద్దాం. పొగలు వస్తుంది, చూద్దామండి. సూపర్ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నాకు చాలా బాగా నచ్చింది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి స్వీట్ అంతా. మీరు కూడా ఇలాగ సింపుల్గా చేసుకొని హ్యాపీగా తినేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.
Subscribe Amma Cheti Ruchulu.